ఏం అక్షరం అది? చెప్పు. ఏం అక్షరం? పానా? సరిగ్గా చూడు అక్షరం. డా. డా దగ్గర అంటించు. డా అంటించు. ఓకే, నెక్స్ట్. ఏం అక్షరం నీది? డానా? సరిగ్గా చూడు. ఏం అక్షరం? వా. అంటించు. ఏం అక్షరం చెప్పు. డా. డానా? సరిగ్గా చూడు. వా. నెక్స్ట్. నీదేం అక్షరం శ్రీకాంత్? ప. నీదే? సరిగ్గా చూయించు, అక్షరం చూయించు. ఏం అక్షరం? వానా? సరిగ్గా చూడు. డా. అంటించు అక్కడ. ఏం అక్షరం అది? డా. అంటించు అక్కడ. అట్లా కాదు, తిప్పు. Okay, next. ఏం అక్షరం నీకుంది? ఏది? ఇటు తిప్పు, చూయించు నాకు. అంటించు అక్కడ. నెక్స్ట్. ఏం అక్షరం? చూయించు, అంటించు.